ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా చెప్పగలం, YSRCongressParty అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ సీట్లు కనీసం విద్యార్థులకి నాలుగు వేల తొమ్మిది వందల పది సీట్లు రావాలన్నటువంటి ఒక దృఢ నిశ్చయంతో, ఎందుకంటే రెండు వేల పద్నాలుగుకి మనకు ఉన్నటువంటి సీట్లు మొత్తం అతి తక్కువ, రెండు వేల మూడు వందల అరవై మాత్రమే. పదిహేడు మెడికల్ కాలేజీలు పెట్టడం వల్ల అదనంగా రెండు వేల ఐదు వందల యాభై ఏడు సీట్లు మనకు వస్తాయి. దానివల్ల నాలుగు వేల తొమ్మిది వందల పది సీట్లు మనకి అదనంగా వస్తే బ్రహ్మాండంగా ఉంటుందన్నటువంటి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని నిర్ణయం తీసుకుంటే, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఆ మెడికల్ కాలేజీలో పది మెడికల్ కాలేజీల వాళ్ళ ప్రైవేట్ పరం చేసి ప్రజల ప్రాణాల్ని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టాలన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన, ముఖ్యమంత్రిగా మీరు ఏ రోజు తీసుకోలేకపోయినటువంటి ఆలోచనని, నిర్ణయాన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపిస్తుంటే ఓర్వలేక ఇవాళ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టాలని మీరు ఆలోచిస్తున్నారు. ఇవాళ పీపీపీ మోడ్ వల్ల నష్టమేంటి అని మీరు మాట్లాడుతున్నారు. సూటిగా ఈ ప్రభుత్వాన్ని, Chandrababu నాయుడు గారిని, కూటమిలో ఉన్నటువంటి నాయకుల్ని మాట్లాడుతున్నా. కేంద్ర ప్రభుత్వ నిబంధనలు, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళ నిబంధనల ప్రకారం ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ ఏ medical college పర్మిషన్ ఇవ్వాలన్నా, ప్రైవేటు హాస్పిటల్స్కి పర్మిషన్ ఇవ్వాలన్నా టెన్ పర్సెంట్ బెడ్స్ పేదలకి కేటాయించాలి, థర్టీ పర్సెంట్ ఓపీ పేదలకు ఉచితంగా వైద్యం అందించాలనే నామ్స్. ధైర్యంగా చెప్పండి, మీరు ఈ రాష్ట్రంలో ఏ కాలేజీ, medical college కానీ హాస్పిటల్ కానీ ఈ నామ్స్ని మీరు ఫుల్ఫిల్ చేస్తున్నారా? ఒక్క medical college కానీ ఒక్క కార్పొరేట్ హాస్పిటల్ కానీ ఈ నామ్స్ని ఫుల్ఫిల్ చేయట్లా. ఈ ప్రభుత్వం ఎవరినన్నా అడిగిందా ఇవాళ? ఏ కార్పొరేట్ హాస్పిటల్ని కానీ ఏ కార్పొరేట్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు కానీ క్వశ్చన్ చేశారా మీరు? రేపు పీపీపీ మోడ్లో ఈ ప్రైవేట్ కాలేజీలని మొత్తానికి, గవర్నమెంట్ కాలేజీలు మొత్తాన్ని కనుక ప్రైవేట్ పరం చేస్తే జరగబోయేది ఇదే. ప్రజల యొక్క ప్రాణాలని క్యాపిటలిస్టుల చేతిలో పెట్టి హింసించే ప్రయత్నాన్ని మీరు చేస్తున్నారు. ఇది సరైన విధానం కాదు. ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు ఎప్పుడు చేసినా, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఎప్పుడు చేసినా ప్రజల సమూహంతో ఉద్యమించడానికి ఇవాళ YSRCongressParty సిద్ధంగా ఉంది. ప్రభుత్వం ఒకసారి పునరాలోచించాలి. రాష్ట్రంలో ప్రజలకి ఏమీ తెలియదని మీరు అనుకుంటే సరైనటువంటి ఆలోచన కాదు. ఒకప్పుడైతే మీకు సంబంధించినటువంటి పచ్చ పత్రికలు, పచ్చ మీడియా కొద్ది మాత్రం ఉండటం వల్ల సమాచారం సంపూర్ణంగా ప్రజలకు వచ్చేది కాదు. కానీ వాళ్ళ సోషల్ మీడియా ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా క్షణాల్లో ప్రజలకి సమాచారం వచ్చేస్తుంది.